లెక్కింపలేని స్తోత్రముల్ దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్.
లేఖనముల ప్రకారం యేసుక్రీస్తు మన పాపముల నిమిత్తం మృతి పొందాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేపబడ్డాడు అని పాత నిబంధనలో ఉన్నటువంటి వచనాలను చూశాం.
లెక్కింపలేని స్తోత్రముల్ దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్.
యేసుక్రీస్తే స్వయంగా అనేక సార్లు చెప్పుకోవడం చూశాం. అయితే ఇప్పుడు ఖురాన్ చెప్తున్నటువంటి విషయం ఏంటంటే, ఒకసారి ఖురాన్ చెప్తున్నటువంటి ఆ వచనాన్ని ఒకసారి మళ్ళీ నేను చదువుతాను.
ఇంతవరకు నా బ్రతుకులో, ఇంతవరకు నా బ్రతుకులో నీవు చేసిన మేళ్ళకై లెక్కింపలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే
ఆ సురా నాలుగు నూట యాభై ఏడు నేను చదువుతున్నాను. మరియు వారు నిశ్చయంగా మేము అల్లాహ్ యొక్క సందేశహరుడు మరియం కుమారుడైన ఈసా మసీహ్ అంటే యేసుక్రీస్తును చంపాము అని అన్నందుకు, మరియు వారు అతనిని చంపను లేదు మరియు శిలువపై ఎక్కించను లేదు, కానీ వారు భ్రమకు గురి చేయబడ్డారు. నిశ్చయంగా ఈ విషయాన్ని గురించి అభిప్రాయ భేదం ఉన్నవారు దీనిని గురించి సంశయగ్రస్తులై ఉన్నారు. ఈ విషయం గురించి వారికి నిశ్చిత జ్ఞానం లేదు, వారు కేవలం ఊహనే అనుసరిస్తున్నారు. నిశ్చయంగా వారు అతనిని చంపలేదు. ఇక్కడ ఉన్నటువంటి ఈ వచనంలో, ఖురాన్లో ఉన్నటువంటి ఈ వచనము, ఈ ఒక్క వచనమే, ఈ ఒక్క వచనం ఆధారంగా వారు చేస్తున్నటువంటి క్లెయిమ్ ఏంటంటే యేసుక్రీస్తు చనిపోలేదు. అయితే ఈ వచనంలో ఉన్నటువంటి అనేక సమస్యలున్నాయి. మొదటిది, వారంటున్నారట. ఎవరు ఎవరు అంటే అక్కడ ఉన్నటువంటి పై వచనాలు మనం మనం చదివితే ఏమర్థం అవుద్దంటే, యూదులు అంటున్నారట, మేము అతనిని చంపాము, నిశ్చయంగా మేము మరియం కుమారుడైన ఈసా మసీహును చంపాము అని అన్నారు. ఇక్కడ ఫస్ట్ మొదటి ప్రాబ్లం ఏంటంటే, యూదులు అసలు యేసుక్రీస్తును మెస్సయ్య అని నమ్మారా? నమ్మారా? సో ఖురాన్ రాసినటువంటి అల్లాకు ఈ విషయం తెలియదా? మొదటి విషయం ఏంటంటే, యూదులు యేసుక్రీస్తును మెస్సయ్య అని నమ్మలేదు. నమ్మితే అతన్ని ఎందుకు చంపుతారు? మొదటి విషయం. ఒకవేళ సరే మరి నమ్మారు కదా, నమ్మిన వాళ్ళందరూ కొందరు యూదులే కదా అంటే, నమ్మిన వాళ్ళు మేము అతన్ని చంపాము అని అతిశయించలేదు ఎప్పుడు కూడా, అంతే కదా. నమ్మిన వాళ్ళు ఏమయ్యారు? యేసుక్రీస్తును వెంబడించారు. యేసుక్రీస్తును ఎవరైతే ఆయన మెస్సయ్య అని అంగీకరించారో వారందరూ శిష్యులయ్యారు, క్రైస్తవులుగా మార్చబడ్డారు, వారు యేసుక్రీస్తును అనుసరించారు. సో ఎవరైతే నమ్మలేదో వా వారు అతనిని మెస్సయ్యగా అంగీకరించలేదు అసలు. ఇది అసలు ప్రాబ్లం. అంటే మరియం కుమారుడైన ఈసా మసీహును మేము చంపాము అని వాళ్ళు అనలేదు అసలు. ఎందుకంటే మసీహ్ అని వాళ్ళు ఒప్పుకొనే ఒప్పుకోలేదు, మెస్సయ్య అని ఒప్పుకోలేదు. మొదటి విషయం అది ఒక కారణం.
అయితే వారు బ్రమకు గురి చేయబడ్డారు అని ఉంది. సో మనం కొన్ని విషయాలు చూద్దాం. ఈ యొక్క వచనాన్ని వాళ్ళు ఎట్లా అర్థం చేసుకుంటున్నారు, ఎవరు బ్రమకు గురి చేయబడ్డారు? ఆ వచనంలో ఉన్న మాటలు ఏంటంటే, వారికి ఈ విషయము గురించినటువంటి జ్ఞానము లేదు, నిశ్చితమైనటువంటి జ్ఞానం లేదు, వారు కేవలం ఊహనే అనుసరిస్తున్నారు అని ఉంది. సో ఎవరు ఊహను అనుసరిస్తున్నారు? మనం పోయినసారి చూసినట్లుగా లేఖనాలు ముందుగానే చెప్పాయి. యేసు క్రీస్తే స్వయంగా చెప్పుకున్నాడు. యేసు క్రీస్తును నమ్మి వెంబడించినటువంటి శిష్యులు ప్రచారం చేశారు. మనుషుల పాపాల కోసం ఆయన మరణించాడని ప్రచారం చేశారు. చావడానికి వెనుదీయకుండా అందరూ, ఒక యోహాను తప్ప అందరూ హతసాక్షులయ్యారు. సో వీళ్ళంతా నమ్ముతున్నారు ఒక ఎత్తు. ఇంకా రెండు మూడు ఎవరెవరు సాక్షి అంటే ఇంతమంది సాక్ష్యాలను చూస్తున్నాం మనం. ఇంకొకటి చరిత్రకారుల సాక్ష్యం ఒకసారి చూద్దాం. చరిత్రకారుల్లో లౌకిక చరిత్రకారులు అంటే సెక్యులర్ హిస్టోరియన్స్. సెక్యులర్ హిస్టోరియన్స్ సాక్ష్యం మనకు అవసరమా అంటే అవసరం లేదు, నిజానికి అవసరం లేదు. కానీ లౌకిక చరిత్రకారులు లేకపోతే సెక్యులర్ హిస్టోరియన్స్ ఏదైనా రాశారు అంటే వారు పరిశీలించి పరిశోధించి ఏదో ఒక అభిప్రాయాన్ని వారు రాస్తారు. ఉదాహరణకు మనం గౌతమ బుద్ధుడు ఉన్నాడు. గౌతమ బుద్ధుడు ఉన్నాడు, జీవించాడు అనడానికి ఆధారాలు ఏంటి అసలు అంటే గౌతమ బుద్ధుని యొక్క శిష్యులు రాసినటువంటి గ్రంథాలు, గౌతమ బుద్ధుని కాలములో లేకపోతే ఆ తర్వాత కాలములో ఉన్నటువంటి కొందరు చరిత్రకారులు గౌతమ బుద్ధుని గురించి రాశారు. రాయడం వల్ల మనకున్నటువంటి ఆ ఆధారాలు ప్లస్ ఆర్కియాలజీ ఎవిడెన్సెస్ అంటే వారు కట్టించినటువంటి స్తూపాలు, చైత్యాలు ఇవన్నీ ఉన్నాయి. ఈ వీటన్నిటి ఆధారంగా మనము బుద్ధుడు అనేటువంటి ఒక వ్యక్తి క్రీస్తు పూర్వం ఐదు వందల సంవత్సరాల క్రింద జీవించాడు అని నమ్ముతున్నాం. అట్లాగే యేసుక్రీస్తు ఉన్నాడు, చనిపోయాడా లేదా అని తెలియాలి అంటే మనకు బైబిల్ చాలు. ఒరిజినల్గా మాట్లాడితే బైబిల్ చాలు. కానీ చరిత్రకారులు కూడా ఏమంటున్నారో ఒక రకంగా ఒకసారి చూద్దాం. చరిత్రకారులు ఒకటి రెండు మాత్రమే చూద్దాం. మరలా చెప్తున్నాను, చరిత్రకారుల యొక్క చరిత్రకారులు అన్ని నిజాలు మాట్లాడతారని లేదు. కానీ వారు రాసినటువంటి విషయాల్లో అంటే ఇంకోటి, ఎవరిని పడితే వాళ్ళని చరిత్రకారులు అనరు. ఒక వ్యక్తి కావాలని దుష్ప్రచారంతో ఒక వ్యక్తి గురించి రాశాడు అనుకోండి, అది చరిత్ర అయిపోదు. చరిత్రకారులు అని కొన్ని అథెంటిక్ అథెంటిక్ చరిత్రకారులు ఉన్నారు. వారు రాసినటువంటి విషయాలు నమ్మదగినవి. రోముకు సంబంధించినటువంటి ఒక చరిత్రకారుడు ఇక్కడ మీకు కనబడుతుంది కదా, కొర్నేలియస్ టాసిటస్ అన్నటువంటి ఆయన ఆయన ఒకసారి చూడండి, క్రీస్తు శకం ఐదు యాభై ఐదవ సంవత్సరం నుండి వన్ ట్వంటీ ఏడి వరకు ఉన్నటువంటి ఆయన.
ఈయన పురాతన రోమ్ చరిత్రకారులో గొప్ప చరిత్రకారుడు పేరుగాంచాడు. ఈయన రాసినటువంటి ప్రముఖ గ్రంథం ఏంటంటే అనల్స్. అనల్స్ అనేటువంటిది ఏంటంటే వార్షిక కథనాలు, ఇంకా హిస్టరీస్ అని కూడా రాశాడు ఆయన. ఈ అనల్స్ అన్నటువంటి దాంట్లో ఒక ఒక మాట రాశాడు చూడండి. అక్కడ అనల్స్ అక్కడ ఉంది చూడండి స్క్రీన్ పైన, పదిహేనవ చాప్టర్లో నలభై నాలుగవ వచనంలో ఇట్లా ఉంది. ఒక మనుష్యుని నుండి రాగలిగిన అన్ని మానవ ప్రయత్నాలు రోమా చక్రవర్తి నీరో యొక్క అన్ని విలాసవంతమైన బహుమతులు మరియు దేవతలకు అర్పించే బలిదానాలు నీరో చక్రవర్తిని రోమా దహనాన్ని ఆదేశించాడన్న క్రమంలో ఏర్పడిన అపనమ్మకము అపఖ్యాతిని తీసివేయలేకపోయాయి. తత్ఫలితంగా దీన్ని మీకు ఒకసారి చిన్న చెప్తాను. రోమా పట్టణాన్ని నీరో చక్రవర్తి దహించి వేశాడు. ఆ దహించి వేసిన తర్వాత ఆయన ప్రజల నుండి తీవ్రమైనటువంటి విమర్శలకు గురయ్యాడు. సో విమర్శలకు గురయ్యాడు కాబట్టి నేను కొన్ని మంచి చేస్తే, మంచి పనులు చేస్తే నన్ను ప్రజలు మెచ్చుతారని చెప్పి ఈ ఎవరైనా ఆ నీరో చక్రవర్తి ఏం చేశాడంటే, అక్కడ ఉంది చూడండి, చక్రవర్తి విలాసవంతమైన బహుమానాలు, దేవతలకు అర్పించే బలిదానాలు ఇవన్నీ చేశాడు. ఇవన్నీ చేసేది కాక ఇంకా ఏం చేశాడంటే ఆ ఆ పుకార్ను వదిలించుకోవడం కోసం ఇంకొక పని చేశాడు. ఏంటంటే వారి దుర్మార్గాలను బట్టి అసహించుకొనబడే క్రైస్తవులపై దోషారోపణ చేసి అత్యంత తీవ్ర హింసలతో వారిని శిక్షించాడు. వారి పేరును స్థాపించిన క్రిస్టుస్, చూడండి క్రిస్టుస్ అంటే గ్రీక్లో క్రిస్టస్ అంటారు, క్రీస్తు, తిబరియా కాలంలో యూదయకు అధిపతి అయిన పొంతి పిలాతు చేత చంపబడ్డారు. సో ఈయనను బట్టి ఏమర్థమైంది? ఈ చరిత్రకారుని యొక్క ఈ యొక్క వాక్య భాగాన్ని బట్టి ఏమర్థమవుతుంది మనకు? ఆ నీరో చక్రవర్తి ప్రజల మెప్పు పొందాలని ఏం చేశాడంటే బలిదానాలు, ఆ విగ్రహాలకు కొన్ని బహుమతులు ఇచ్చాడు. ప్లస్ ప్రజలు అసహించుకుంటున్నారు ఎవరిని? క్రైస్తవుల్ని. వీరు వీరు వాళ్ళు ఎవరు? రోమా సామ్రాజ్యంలో ఉన్నటువంటి వారు చేస్తున్నటువంటి చెడు పనులను ద్వేషించేటువంటి క్రైస్తవులపై కావాలని ప్రజల ఫేవర్ పొందాలని ఏం చేశాడంటే వారిని హింసించడం మొదలుపెట్టాడు. ఆ హింసలో భాగంగా చెప్తూ చెప్తూ ఇక్కడ అత్యంత తీవ్ర హింసలతో వారిని శిక్షించాడు. వారి పేరును స్థాపించిన క్రీస్తు తిబరేయ కాలంలో యూదయకు అధిపతి అయిన పొంతి పిలాతు చేత చంపబడ్డారు. ఆ తర్వాత చూడండి, అయితే కొంతకాలం ఆ హానికరమైన మూఢనమ్మకం అణచివేయబడినప్పటికీ, మూఢనమ్మకం ఏంటంటే ఆయన తిరిగి లేచాడని ప్రజలు నమ్ముతున్నారు, క్రైస్తవులు నమ్ముతున్నారు. అది ఎక్కడ ఆరంభమైనదో ఆ యూదయలో మాత్రమే గాక రోమా నగరం అంతటిలో కూడా తిరిగి వ్యాపించింది.
సో ఈ వాక్య భాగాన్ని బట్టి, ఈ చరిత్రకారుని యొక్క ఆధారాన్ని బట్టి మనకు అర్థమయ్యేటువంటి విషయాలు ఏంటంటే, ఏమని అర్థమైందండి? మొదటి విషయం, యేసు చరిత్రలో జీవించినటువంటి ఒక వ్యక్తి అన్నది అర్థమైంది. పొంతి పిలాతు చేత చంపబడ్డాడని అర్థమైంది. ఇంకొక చరిత్రకారుని చూద్దాం త్వర త్వరగా మనం. గ్రీక్ వ్యంగ్య రచయిత అయినటువంటి సమోసటకు చెందినటువంటి ఈయన ఒక వ్యంగ్య రచ వ్యంగ్య రచయిత అయిన ఈయన ఏమంటున్నాడు ఒకసారి చూడండి. లూసియన్ ఈయన పేరు. లూసియన్ క్రైస్తవుడు కాదు. ఆయన మానవ మానవత్వాన్ని తత్వవేత్తలు విమర్శించే ఒక వ్యంగ్య రచయిత. ఆయన ఏమంటున్నాడంటే the death of Peregrine అనేటువంటి తన రచనలో ఈయన ఎప్పుడైనా ఈయన ఎప్పుడైనా ఎప్పుడైనా నూట ఇరవై ఏడి నుండి వన్ నైన్టీ క్రీస్తు శకంలో ఉన్నాడు. ఆయన చూడండి ఒకసారి ఆ రచనలో క్రైస్తవుల భక్తిని గురించి క్రోనియస్ అనే వ్యక్తికి రాస్తూ ఇలా అంటున్నాడు. నీకు తెలుసా, ఈ రోజు వరకు వారు అంటే వారు క్రైస్తవులు ఒక మనుష్యుని అంటే నజరేయుడైనటువంటి యేసును ఆరాధిస్తారు. ఆయన వారికి ఆధ్యాత్మిక నూతన కర్మలను పరిచయం చేసిన కారణాన సిలువ వేయబడిన ప్రత్యేకమైన వ్యక్తి అతను. ఎవరైనా? సిలువ వేయబడినటువంటి ప్రత్యేకమైనటువంటి వ్యక్తి ఆయన. చాలు. సో ఈ రచయిత ప్రకారంగా మనకేమర్థమవుతుంది? యేసుక్రీస్తును సిలువ వేశారు అని అర్థమవుతుంది. ఆరు వందల సంవత్సరాల తర్వాత వచ్చి ఆయన చంపబడలేదు, ఆయనను సిలువ వేయలేదు అని అనే విషయాన్ని నమ్మాలా? ఈ చరిత్రకారుడు వన్ ట్వంటీ నుంచి వన్ నైన్టీలో రాసినటువంటి చరిత్రకారు నమ్మాలా? ఇంకా ముందుకెళ్దాం మనం. ఆ తర్వాత ఇలా చాలా మంది ఉన్నారు, నేను ఇవన్నీ చెప్పట్లేదు. ఇప్పుడేమో సెక్యులర్ హిస్టోరియన్, రోమన్ హిస్టోరియన్ సాక్ష్యాలు చూసాం. ఇప్పుడు ఒక్క యూదుని సాక్షి, యూదా చరిత్రకారుడైనటువంటి ఫ్లేవియస్ జోసెఫస్ అన్నటువంటి ఆయన క్రీస్తు శకం ముప్పై ఏడు నుండి వంద వంద హండ్రెడ్ ఏడి మధ్యలో జీవించాడు. ఆయన ఈయన చాలా పెద్ద చరిత్రకారుడు. సో ఈయన ఏమంటున్నాడంటే, ఈయన రాసినటువంటి తన గ్రంథంలో ఒకసారి అది చూడండి. జోసెఫస్ ఇలా ఇలా అన్నాడు, ఇప్పుడు ఈ సమయంలో జ్ఞాని అయిన ఒక మనుష్యుడు ఉండేవాడు. ఆయనను మనుష్యుడు అనొచ్చో లేదో, ఎందుకంటే ఆయన అద్భుతాలు చేసేవాడు, సత్యమును సంతోషంగా స్వీకరించే వారికి అతను అతను గురువై ఉన్నాడు. చాలా మంది యూదులు అన్యులు కూడా అతనికి శిష్యులయ్యారు. ఆయనే యేసు. పిలాతు మాలోని కొందరు ప్రధానుల సలహాతో అతనిని సిలువ వేయించి మరణానికి అప్పగించెను. అంతవరకు చాలు మనకు. సో మాలోని పిలాతు యూదుడైనటువంటి జోసెఫస్ రాస్తున్నాడు. మాలో ఉన్నటువంటి పిలాతు కొందరు అధిపతులతో కలిసి ఆయనని సిలువ వేసి చంపారు.
ఇప్పుడు ఈయనది నమ్మ ఎవరిని నమ్మాలి? ఆ తర్వాత ఇంకొకటి చూద్దాం. నేను ఇంగ్లీష్లో కూడా రాశాను ఇక్కడ యాక్చువల్గా, తెలుగులో నుండి. తాల్ముడ్లో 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 రెండు భాగాలు ఉంటాయి. ఒకటి మిష్నా అని, ఒకటేమో ఇంకోటి గెమెర్రా అని రెండు భాగాలు ఉంటాయి. మిష్నా అంటే ఏంటంటే యూదుల తర తరములు తరతరములుగా తల్లిదండ్రుల నుండి వస్తున్నటువంటి ఆ మౌఖికంగా వస్తున్నటువంటి సాంప్రదాయమైనటువంటి బోధ. అంటే ఇప్పుడు మా తాత నాకు ఒక స్టోరీ చెప్పాడు, ఉదాహరణకు మోషే ఇట్లా చేశాడని. నేనేం చేస్తా, నా కొడుకు చెప్తా, ఈ కొడుకు వెళ్ళి మనవనికి చెప్తాడు. ఇట్లా తరతరాలుగా వస్తున్నటువంటి బోధను గ్రంథస్థం చేశారు. ఎప్పుడు చేశారంటే క్రీస్తు పూర్వం సారీ క్రీస్తు శకం వన్ థర్టీ ఫైవ్ ఏడి నుండి రెండు వందల సంవత్సరాల మధ్యలో గ్రంథస్థం చేశారు. దాన్ని మిష్నా అంటారు. దీని యొక్క వ్యాఖ్యానమే లేక మిష్నాపై చేసిన పురాతన వ్యాఖ్యానముల సంకలనమే గెమర్రా అంటారు. సో దీ రెండింటిని కలిపి ఏమంటారంటే తాల్ముడ్ అంటారు. వీళ్ళ తాల్ముడు చెప్తున్నటువంటి ఒక ఆధారాన్ని చూద్దాం. బాబిలోనియన్ తాల్ముడ్ ఇది. ట్రాక్టేట్ సన్హెడ్రన్ ఫోలియో నలభై మూడు ఏలో ఇట్లా ఉంది. ఎట్లా ఉందంటే, పస్కా పండుగ సందర్భంగా యేషు, హెబ్రీ హెబ్రీ భాషలో యేసుక్రీస్తు పేరేంటి? యెషువా, యేషు అంటారు. సో అక్కడ ఉంది యేషు, యేసు వ్రేలాడదీయబడినాడు. వ్రేలాడదీయబడక ముందు నలభై దినములుగా బంటు అంటే రాజసాన రాజా శాసనాలను ప్రజలకు ప్రకటించే ఉద్యోగి ఇలా ప్రకటిస్తూ వెళ్ళాడు. అతడు రాళ్లచే కొట్టబడబోతున్నాడు, ఎందుకంటే అతను మంత్రప్రయోగం అభ్యసించు అభ్యసిస్తూ ఇశ్రాయేలీయులను స్వధర్మ త్యాగం చేయ ప్రయత్నిస్తున్నాడు. ఎవరైనా ఆయన పక్షంగా ఏమైనా చెప్పదలుచుకుంటే వచ్చి చెప్పవచ్చు, కానీ అతని పక్షముగా ఎవరు ఏమీ తేనందున అతడు పస్కా పండుగ రోజున వ్రేలాడదీయబడినాడు. సో ఇక్కడ ఉన్నటువంటి దీని వెనకాల ఉన్నటువంటి స్టోరీ ఏంటంటే, యేసుక్రీస్తును వాళ్ళు చంపుదాం అనుకున్నారు. ముందే ఒక నలభై రోజుల ముందు నుంచే రాళ్లతో కొట్టి చంపాలి, మేము ఎవరైనా వచ్చి మీరు ముందుకు వస్తారని చెప్పి ఆ రోజు మన అంటే ఇది బంటు అంటే మీకు తెలుసో తెలీదో, ఊర్లలో ఎట్లా ఉంటారంటే ఆ దండోర వేస్తారు, బంటు చేత దండోర. సో అలా జరిగింది. కానీ రోమా ప్రభుత్వం యొక్క ఇన్వాల్వ్మెంట్ ఉంది కాబట్టి వాళ్ళు అనుకున్నట్టు జరగలేదు, రాళ్లతో కొట్టి చంపే విషయం జరగలేదు. ఏం జరిగింది? సిలువ వేయడం జరిగింది. అది ఎందుకు జరిగింది ఏంటనేది ఇక్కడ విషయం లేదు. కానీ మనకు తెలిసినటువంటి ఈ యొక్క తాల్ముడులో ఉన్నటువంటి ఆధారం ఏంటంటే, పస్కా పండుగ రోజున ఆయన వ్రేలాడదీయబడినాడు. ఇది యూదులలో ఉన్నటువంటి సాక్ష్యం. చాలు ఇక్కడికి. సో మనము లౌకిక చరిత్రకారుల నుంచి ఒక ఇద్దరిని చూశాం, యూదుల నుంచి జోసెఫస్ ని ప్లస్ తాల్ముడిని చూశాం. క్రైస్తవ చరిత్రకారులు కూడా చాలా మంది ఉన్నారు, వారిని ఎవరు మనం చూడట్లేదు, ఇప్పుడు అవసరం లేదు. ఇది అంటే బైబిల్లో ఉన్నటువంటి విషయానికి యేసుక్రీస్తు సిలువలో మరణించాడు, చనిపోయాడు చనిపోయాడు అనడానికి సపోర్టింగ్ చేస్తున్నటువంటి విషయాలు.
ఇప్పుడు మళ్ళీ మనం ఖురాన్ దగ్గరికి వద్దాం. మరియు వారు నిశ్చయంగా మేము అల్లాహ్ యొక్క సందేశకుడు మరియం కుమారుడైన ఈసా మసీహ్ను చంపాము అని అన్నందుకు, మరియు వారు అతన్ని చంపను లేదు మరియు శిలువపై ఎక్కించలేదు, కానీ వారు భ్రమకు గురి చేయబడినారు పడ్డారు. నిశ్చయంగా ఈ విషయాన్ని గురించి అభిప్రాయ భేదం ఉన్నవారు దీని గురించి సంశయగ్రస్తులై ఉన్నారు. ఈ విషయం గురించి వారికి నిశ్చిత జ్ఞానం లేదు, వారు కేవలం ఊహనే అనుసరిస్తున్నారు. నిశ్చయంగా వారు అతనిని చంపలేదు. ఈ వచనంలో యూదులు భ్రమకు గురి చేయబడ్డారు, యూదులు చంపలేదు అని మాత్రమే ఉంది, అంతే కదా. యేసుక్రీస్తు చనిపోలేదని ఉందా ఇక్కడ? యేసుక్రీస్తు చనిపోలేదని ఉందా? లేదు. మన మన బ్రదర్ బిబు ఒకసారి ఎగ్జాంపుల్ చెప్పాడు. మన మధ్యకు ఒక ఒక అతను వచ్చి, నేనే మహాత్మా గాంధీ, మన జాతిపిత అయినటువంటి మహాత్మా గాంధీని నేనే చంపాను అన్నాడు అనుకోండి. మనలో ఒక అన్న లేచామంటే, నిశ్చయంగా అతడు చంపను లేదు, అతను నేను తుపాకీతో కాల్చి చంపానని మన మధ్యలో వచ్చి ఒక ఆయన అన్నాడు. ఈ అన్న లేచేమంటే, నిశ్చయంగా అతను మహాత్మా గాంధీని తుపాకీతో కాల్చను లేదు, చంపను లేదన్నాడు. అంటే అర్థం ఏంటి? మహాత్మా గాంధీ చనిపోలేదనా, చంపలేదనా? ఈయన చంపలేదని. సో యూదులు అంటున్నారు మేము అతనిని చంపాము అని, కానీ నిశ్చయంగా వారు అతనిని చంపలేదు. సో ఇక్కడ ఉన్నటువంటి వచనములో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ద్వారా మనకేం తెలుస్తుందంటే యూదులు చంపలేదు అని మాత్రమే తెలుస్తుంది. అంతే, యూదులు సిలువ వేయలేదు అని మాత్రమే చెప్తుంది తప్పితే నిజానికి ఆయన వేరే వారితో చంపివేయబడవచ్చు. సరే, మరి ఏమయ్యింది ఏమయ్యింది అని కనుక మనం ఇస్లాం పండితులను అడిగితే వాళ్ళు ఇచ్చేటువంటి సమాధానాలు చూద్దాం ఒకసారి. ఒక ఆయన ఏమన్నాడంటే, ఏం జరిగిందయ్యా మరి యేసుక్రీస్తుని చంపలేదంటున్నారు, మరి ఏం జరిగిందంటే యూదా అనే పేరు గల ఒక యూదుడు, ఇస్కరియోతు యూదా కాదు, యూదా అనేటువంటి పేరు గల యూదున్నట క్రీస్తు ఉన్న ఇంటిలోకి ఆయనను బందీ చేయించడానికి వచ్చి చూడగా ఆయన ఉండడు. అప్పుడు అల్లా ఏం చేస్తాడంటే ఆ యూదాకు యేసు రూపాన్ని మారుస్తాడట. యూదా ముఖాన్ని యేసు రూపంలోకి మారుస్తాడు. ఆయన బయటికి రాగానే బంధించడానికి వచ్చినటువంటి వారు ఆయనే యేసు అని ఆయనను బంధించి తీసుకుని వెళ్ళి ఆయనను సిలువ వేశారు అని ఒక ఆయన చెప్పాడు. ఇంకో ఆయన చెప్పాడు ఇంకొక ఆయన ఏం చెప్పాడంటే, లేదు లేదు, యేసుక్రీస్తును బంధించి తీసుకుని వెళ్ళారు, ఒక వాచ్మెన్ ఉన్నాడు కాపలాగా, ఆయన బంధించి ఒక దగ్గర పెట్టారు. అల్లా ఏం చేశాడంటే ఈ వాచ్మెన్కు యేసుక్రీస్తు రూపం వేసేసి యేసుక్రీస్తును పైకి లేపేసుకున్నాడు. ఈ వాచ్మెన్ని తీసుకెళ్లి ఈయన యేసుక్రీస్తుని సిలువ వేశారని ఇంకొక ఆయన అన్నాడు. వాచ్మెన్ సంగతి అది. నెక్స్ట్ ఇంకొక ఆయనని యేసు స్నేహితుల్లో ఒక ఆయనను తీసుకొని వెళ్ళి చంపారని ఒక ఆయన అన్నాడు.
ఇంకొకటి ఇస్కరియోతు యూదానే, అంటే యేసుక్రీస్తును పట్టించడానికి ఇస్కరియోతు యూదా వెళ్ళి వారితో మాట్లాడతాడు. మాట్లాడినప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే, అల్లా ఏం చేస్తాడంటే ఆ ఇస్కరియోతు యూదాకే యేసు ముఖరూపం వేసేసి ఆయననే పట్టించి సిలువ వేస్తాడు. యేసు కాదు, యేసు పైకి వెళ్ళిపోతాడని ఒక ఆయన అన్నాడు. ఒక ఆయన ఏమంటే టీటావస్ అన్నటువంటి ఒక యూదుణ్ణి, ఆ యూదుడు ఏం చేశాడంటే ఆయన యేసుక్రీస్తు, అన్ని స్టోరీలు ఒకటే రకంగా ఉంటాయి, పాత్రలు అంటే పర్సన్స్ వేరు కానీ స్టోరీలు అన్నీ ఒకటే రకంగా ఉంటాయి. ఏముంటాయి అంటే ఇదే, యేసుక్రీస్తును పట్టించడానికి టీటావస్ అనేటువంటి ఒక యూదుడు వాళ్ళతో మాట్లాడి పట్టించడానికి ఇంట్లోకి తీసుకొచ్చాడు. ఎక్కడికి? యేసుక్రీస్తున్న ఇంటిలోకి తీసుకొచ్చాడు. ఆ వ్యక్తికే యేసు రూపం అయిపోయింది. యేసేమో పైకి వెళ్ళాడు, ఆయనని తీసుకుని వెళ్ళి వేశారు. ఇట్లా ఇది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు చూడండి, అల్ తబారి అన్నటువంటి ఒక ఆయన ఏం చేశాడు, ఏం చెప్పాడంటే యేసుక్రీస్తు ఆయన శిష్యులు పంతొమ్మిది మంది ఒక ఇంట్లో ఉన్నారట. యూదులు రోమా ప్రభుత్వ అధికారులు అధికారులతో ఇంట్లో చుట్టుముట్టారు, ఈయనని బంధించడానికి చుట్టుముట్టారు. చుట్టుముట్టిన తర్వాత ఇప్పుడు ఇరవై మంది కదా మొత్తం, యేసుక్రీస్తు ఉన్నాడు, పంతొమ్మిది మంది. యేసుక్రీస్తు అడిగాడు, మీలో నాకు బదులుగా ఎవరు చంపబడడానికి డిసైడ్ అవుతారు, మీరు ఎవరో ఒకరు డిసైడ్ కాండి, నన్ను అల్లా తీసుకుంటాడు, మీకు స్వర్గం ఇస్తా అంటాడు. ఇది చూడండి జిహాద్ కాన్సెప్ట్ ఇది. మీరు సో ఇండైరెక్ట్గా యేసుక్రీస్తుని కూడా అంటే జిహాద్కు ప్రోత్సహించిన వ్యక్తి టైప్లో కనబడుతున్నాడు ఇక్కడ. అంటే ఒక ఆయన ఒప్పుకుంటున్నాడు. ఒప్పుకున్న తర్వాత ఏ ఇంటి ఆ పైకప్పు నుండి యేసు వెళ్ళిపోయాడట. ఆ వ్యక్తికి యేసు రూపం వచ్చింది. ఆయనను తీసుకొని వెళ్ళి ఏం చేశారు వాళ్ళు? సిలువ వేశారు. ఇది అల్ తబారి అన్నటువంటి చరిత్రకారుడు. ఏ చరిత్రకారుడు? ఇస్లాం చరిత్రకారుడు అయినటువంటి అల్ తబారి చెప్తున్నటువంటి విషయం. ఆ అప్పుడు ప్రజల్లో ఒక ఆరు రకాల వదంతులు ఉండేవి ఏం జరిగింది అనడానికి. ఆ ఆరిట్లలో ఇది ఒకటి ఫేమస్ చాలా. ఇదే చెప్తారు మన వాళ్ళు, ఎవరు మన పొరుగు వారు ఇదే విషయాన్ని కోట్ చేస్తారు. ఇంకొకటి చూడండి, తఫ్సీర్ ఇబ్నె కసీర్ అన్నటువంటి ఆయన, ఇది కూడా సేమ్ అదే. యేసును దేవుడు పైకి లేపుకోవడానికి ఎప్పుడైతే నిశ్చయించుకున్న నిశ్చయించాడో అప్పుడు యేసు ఒక ఇంట్లో అప్పుడే స్నానం చేసి వచ్చాడట. స్నానం చేసి వచ్చి అంటాడట, మీరు పన్నెండు ఉన్నారు, పన్నెండు మంది ఉన్నారు కదా, మీరు నన్ను ఎరగని నన్ను ఎరగారని చదవండి ఒకసారి అది. మీలో కొందరు ఎలాంటి వారంటే నన్ను విశ్వసించినప్పటికీ పన్నెండు సార్లు తిరస్కరిస్తారు. అంటే పేతురు మూడు సార్లు బొంకాడు కదా, ఆ కాన్సెప్ట్ని ఇక్కడ తీసుకొచ్చి పన్నెండు సార్లు నన్ను తిరస్కరిస్తారు అని చెప్పితే, ఆ తర్వాత అందులో ఒక చిన్న అంటే తక్కువ చిన్న వయసు ఉన్నటువంటి ఒక అతను, నేను వెళ్తాను నీకోసము, నేను ఆత్మసాక్షి కావడం, ఒక రకంగా చెప్పాలంటే అదే, నేను నీకు మారుగా చనిపోవడానికి అని సిద్ధపడతాడు ఆయన. సిద్ధపడిన తర్వాత ఆ వ్యక్తికి యేసు రూపం వస్తుంది, ఆయనను తీసుకుని వెళ్ళి బంధిస్తారు, అది సిలువ వేసి చంపుతారు అని ఇస్లాం చరిత్రకారులు తఫ్సీర్ ఇబ్నె కసీర్ చెప్తున్నారు. విచిత్రంగా ఇస్లాంలో అథెంటిక్గా ఉన్నటువంటి సహీ అల్ అల్ బుఖారీ, సహీ ముస్లింలో అసలు ఏం మాట్లాడలేదు ఈ సిలువ మరణం విషయంలో. వాటిలో అసలు ఇన్ఫర్మేషన్ లేదు ఏం జరిగింది అన్న విషయంలో. మిగిలిన వాటిలలో కొంత కొంత ఉంది, ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడు నాకు చెప్పండి మన ప్రశ్న, మళ్ళీ ఆ వచనం పైకి వెళ్ళి చదువుదాం. ఏ వచనము? నాలుగు నూట యాభై అండి. ఎన్ని రకాల స్టోరీలు చూసాం ఇప్పుడు మనం? దా ఆరు, ఇంకా ఎక్కువనే, సరే ఆరే అనుకుందాం. మరియు వారు నిశ్చయంగా అన్నారు, ఏమని సందేశం? మరియం కుమారుని ఈసా మసీని మేము చంపాము అని అన్నారు. నిశ్చయంగా వారు అతన్ని చంపను లేదు. ఈ విషయాన్ని గురించి అభిప్రాయ భేదం ఉన్నవారు, అభిప్రాయ భేదం ఎవరికుంది? క్రైస్తవులకుందా? యూదులకుందా? చరిత్రకారులకుందా? ఆరు రకాల కథలు చెప్పిన వాళ్ళకి అభిప్రాయ భేదం ఉందా? ఒకటే ఒకటి యేసుక్రీస్తు సిలువలో మా కోసం చనిపోయాడు అని చెప్పి నమ్మిన వాళ్ళకి అభిప్రాయ భేదం ఉందా? ఆ తర్వాత దీనిని గురించి సంశయ అభిప్రాయ భేదం ఉన్నవారు దీనిని గురించి సంశయగ్రస్తులు నేను. ఎవరున్నారు సంశయగ్రస్తులు? ఆయనకి ఏమయ్యింది, ఏం జరిగింది అన్న విషయంలో డౌట్స్ ఎవరికి ఉంది అసలు? డౌట్, సంశయం అంటే ఏంటో తేల్చుకోలేని విషయం అంతే కదా. యేసుక్రీస్తు మరి ఏమయ్యాడు అనడానికి మన దగ్గర అట్లే అంటూ ఏం లేవు. సంశయగ్రస్తులై ఉన్నది కూడా వాళ్ళే. ఈ విషయం గురించి వారికి నిశ్చిత జ్ఞానం లేదు, అంటే ఒక సర్టెన్ నాలెడ్జ్ లేదు. ఎవరికి లేదు సర్టెన్ నాలెడ్జ్? ఆరు రకాల స్టోరీలు చెప్పిన వాళ్ళకు సర్టెన్ నాలెడ్జ్ ఉందా? ఒకే ఒక్క స్టోరీ చెప్తున్నటువంటి స్టోరీ కాదు మనం చెప్పేది, నిజమైనటువంటి గాథ. మనకుందా సర్టెన్ నాలెడ్జ్? ఇది సో కేవలం వారు ఊహనే అనుసరిస్తున్నారు. ఎవరు ఊహిస్తున్నారు? సో మనమే ఊహలు ఊహించి చెప్పట్లే కదా. వారికి ఉన్నటువంటి ఆధారం ఏంటి? మీరు ఇన్ని రకాల ఆరు రకాల కథలు చెప్తున్నారు కదా, ఎట్లా తెలుసుకోవాలి సత్యం అంటే ఆన్సర్ లేదు. సో ఈ వచనం వెనకాల ఉన్నటువంటిది లేఖనాలు ఆల్రెడీ పాత నిబంధనల గ్రంథంలో చెప్పారు, యేసుక్రీస్తే స్వయంగా చెప్పాడు, శిష్యులు చెప్పాడు, చరిత్రకారులు చెప్పారు, ఆ లౌకిక చరిత్రకారులు చెప్పారు, మరి ఆ యూదుల ఆధారాలు ఉన్నాయి. ఇన్ని ఆధారాలు ఉండి యేసుక్రీస్తు చనిపోయాడని మనం చెప్తుంటే ఒకే ఒక ఆధారంతో, ఒకే ఒక ఆధారం, మనం అనేకమైన ఆధారాలతో చెప్తుంటే వారు ఒకే ఒక్క లేఖనాన్ని అది కూడా మిస్అండర్స్టాండింగ్ చేసుకొని అందులో కూడా క్లారిటీ లేదు. ఇంకోటి ఏంటంటే ఖురాన్ ఏంటంటే అన్నిటినీ విడమర్చి చెప్తుంది, క్లారిటీ వస్తా ఇస్తుంది ఖురాన్ అని చెప్తుంది. ఈ విషయంలో క్లారిటీ ఎక్కడుంది మరి? ఏం జరిగింది అనడానికి ఒక్క ఆధారం లేదు అసలు. సో ఏది నమ్మాలి? So very simple answer. So వాళ్ళు ఏంటంటే, మన మా ఊర్లో ఒక ఆయన ఉన్నాడు, ఖుర్షీద్ అని ఒక ఒక ఖుర్షీద్ అని మాకు తెలిసిన బ్రదరు. మంచిగా మేమందరం క్రికెట్ ఆడేవాళ్ళం అన్నాడు. ముస్లింలు ఎట్లా ఉంటారంటే, మీకు విషయం చెప్పనా, జోక్ చెప్తా అన్నాడు. చెప్పంటే ముస్లింలట ఒక ముస్లిం ఒక హిందూతో మాట్లాడుతున్నట, ఏమని, మీరేందిరా భయ్ రోజు స్నానం చేస్తారు, మేము చూడు జుమ్మకు జుమ్మా జుమ్మకు జుమ్మా స్నానం చేస్తామన్నట. అంటే శుక్రవారం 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 స్నానం చేస్తా అంటే వాళ్ళేదో రోజు క్షణ క్షణానికి చేస్తున్నట్టు, వీడు రోజు అంటే చాలా లాంగ్ ఉన్నట్టు. సో ఇట్లా ఉంటాయంట వాళ్ళు చెప్పాడు డైలాగ్. ఇదే వచనాన్ని ఒకసారి ఫజలుర్ రెహమాన్ అని ఒక ఆయన ఉన్నాడు, ఆయనతో నేను మాట్లాడితే ఏమంటే, మీరు అనేక వచనాల్లో బైబిల్లో యేసుక్రీస్తు చనిపోయాడు చనిపోయాడని రాసుకున్నారు, అల్లా సుబానవతాలా ఒకే వచనంతో అవన్నీ తప్పని కొట్టిపడేశాడు అన్నాడు. అరే అది ఎట్లయితుంది అంటే అన్ని ఒకే వచనంతో కొట్టిపడేశాడు అన్నాడు. మన యేసుక్రీస్తు దేవుడు అని ఎక్కడ చెప్పుకున్నా అంటే ఒక వచనం చూపెట్టామనుకోండి, ఒక్క వచనం చూపెడితే సరిపోదు కదా, చాలా వచనాలు ఉండాలి. వాళ్ళ దగ్గరికి వస్తేనేమో ఒక్క వచనంతో కొట్టిపడేస్తాడట, మన దగ్గరికి వస్తే ఒక్క వచనం కాదు చాలా వచనాలు ఉండాలి. సో ఇట్లా ఉంటది వాళ్ళ మాట్లాడేటువంటి విధానం. వాళ్ళు నమ్ముతున్న అబద్ధాన్ని పదే పదే చెప్తూ ఉంటారు. సో వాళ్ళ మనసాక్షి చచ్చిపోయి ఆ అట్లనే ఒక రకమైనటువంటి భయంలోనూ జీవిస్తూ ఉంటారు వారు. సో ఇస్లాంలో ఉన్నటువంటి విషయం ఏంటంటే, ఎందుకు అని ప్రశ్నించొద్దు, కేవలం ఎట్లా చేయాలి, ఏం చేయాలని అడుగు. నువ్వు ఏదైనా సరే మన ఇమాం దగ్గరికి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎందుకు ఇట్లా చేస్తున్నాం మనం? విషయం ఏంటంటే అనేకమైనటువంటి ఆధారాలు యేసుక్రీస్తు మరణించాడు, సిలువలో మరణించాడని ఉంటుండగా ఒకే ఒక్క వచనంతో అది తప్పు అని చెప్ప ప్రయత్నం చేస్తూ వారు ఒక పెద్ద అసత్యాన్ని ఇస్లాం ప్రచారం చేసింది. దేవుడు ఈ మాటలను దీవించునుగాక.
లెక్కింపలేని స్తోత్రముల్ దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. లెక్కింపలేని స్తోత్రముల్ దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్.